Easy Telugu రెసిపీస్కి స్వాగతం. ఎంతో కమ్మగా నోట్లో వేసుకొని కరిగిపోయే గోధుమ పిండి హల్వా. కావాల్సిన పదార్థాలు: కప్పు గోధుమ పిండి, కప్పు బెల్లం, అరకప్పు నెయ్యి, ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న జీడిపప్పు, ఆరు నుండి ఏడు యాలకులు. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకోవాలి. అది కొంచెం వేడయిన తర్వాత అందులో ముందుగా తీసుకున్న కప్పు బెల్లాన్ని వేసి మనం దాన్ని కరగనివ్వాలి. అందులోకి రెండు కప్పుల నీటిని వేయాలి. దాన్ని కరగనివ్వాలి. ముందుగా అది బాగా కరిగిన తర్వాత బబుల్స్ వస్తాయి. ఆ బబుల్స్ వచ్చినప్పుడే మనం దాన్ని వేడి మీద ఉన్నప్పుడే దింపేయాలి, మరి పాకంలో చేసుకోకూడదు. తర్వాత ఆ మిశ్రమాన్ని పక్కన పెట్టి ఒక బాండి పెట్టి రెండు స్పూన్ల నెయ్యి వేయాలి. నెయ్యి వేసిన తర్వాత అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలి. అవి కొంచెం దోరగా వేగిన తర్వాత పక్కగా పెట్టుకోవాలండి. తర్వాత అరకప్పు నెయ్యిని వేసి అందులోనే కప్పు గోధుమ పిండిని కూడా వేసి పచ్చివాసన పోయే వరకు ఉండలు లేకుండా మంచిగా గరిటెతో తిప్పుతూ వేయించుకోవాలి. అలా వేయిస్తున్నప్పుడు కొంచెం ఆపకుండా తిప్పుకోవాలండి. తర్వాత దాని కలర్ కొంచెం మారుతుంది. ఆ కలర్ మారిన తర్వాత ఉండలు లేకుండా చేసుకోవాలి. తర్వాత మన ఇష్ట ప్రకారం నచ్చితే వేసుకోవచ్చండి. అరకప్పు పాలు వేసుకోవాలి. దీనివల్ల మృదువుగా వస్తుంది హల్వా. ఆ పాలు వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా మళ్ళీ ఒకసారి కలియ తిప్పాలి. ఆ కలియని తిప్పిన తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్న బెల్లం పానకంని గరిటెతో వేసుకుంటూ కలుపుతూ వేసుకుంటూ కలుపుతూ అలా నెయ్యి బయటకు వచ్చే వరకు ఉండలు లేకుండా చాలా మృదువుగా, అంటే పట్టుకుంటే జారిపోయే అంత కంటెస్టి కన్సిస్టెన్సీలో ఉన్నట్టు అది కలుపుకుంటూ ఉండాలండి. కలుపుకున్న తర్వాత మెల్లిగా అందులోంచి నెయ్యి రావడం స్టార్ట్ అవుతుందండి. అలా స్టార్ట్ అయిన తర్వాత అందులో మనం తీసుకున్న యాలకుల పొడిని మరియు వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి కలుపుతూ ఉండాలండి. అలా కలుపుతూగానే నెయ్యి మనం బయటికి రావడం గమనిస్తాము. ఆ బయటికి వచ్చినప్పుడే మనకి హల్వా రెడీ అయిందని తెలుస్తూ ఉంటుంది. ఆ కన్సిస్టెన్సీ మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఎంత మృదువుగా ఉందో. మనకి నెయ్యి తయారైపోయిందండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కనే ఒక మందపాటి గిన్నెను పెట్టుకుని ఆ గిన్నెలో మనం నెయ్యి రాసుకోవచ్చండి. నెయ్యి రాసుకుని డ్రై ఫ్రూట్స్ వేసుకున్న వేసుకోవాలి. తర్వాత అందులోనే వేడిగా ఉన్న మన మిశ్రమాన్ని అందులో వేసుకోవాలి హల్వా కింద. అది కాకుండా మీకు నచ్చిన షేపుల్లో కూడా మనం అది వేసుకొని చల్లారబెట్టుకుని కట్ చేసుకోవచ్చండి. మాకు దీనిలో వేసుకున్నాము. అది కాకుండా ఎంతో ఇష్టంగా తయారు చేసుకునే హల్వా మనకి రెడీ అయిపోయిందండి. నోట్లో వేసుకోగానే ఎంతో కమ్మగా కరిగిపోయే కల్ హల్వా ఇలా ఉంటుంది. తర్వాత దీన్ని మేము ఆ గిన్నెలోంచి బోర్లించాము. దాన్ని ఇలాగా చాక్తో కొయ్యగానే ఒక కేక్ లాగా మాకు వచ్చిందండి.
అదేవిధంగా మీకు కావాలితే చతురస్రాకారంలో కానీ ఉండల కింద కానీ ఏ విధంగా అయినా మీరు చేసుకోవచ్చు. మా ఈ వంటకం కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.